Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే శోభితా ధూళిపాల, ఈ పేరు తెలియని తెలుగు సినిమా ప్రేక్షకులు ఉండరంటే అతిశయోక్తి లేదు. ఈ ముద్దుగుమ్మ పుట్టింది తెలుగు గడ్డపై అయినా ముందుగా బాలీవుడ్ ద్వారానే సినీ రంగ ప్రవేశంలో అడుగుపెట్టింది. క్యూట్గా కనిపించే ఈ హాట్ బ్యూటీ 2016లో రామన్ రాఘవ్ అనే హిందీ సినిమాలో నటించి మెప్పించింది. ఆ తర్వాత 2018లో గూఢాచారి సినిమాతో తెలుగు ప్రేక్షకుల్ని చాలా అలరించింది. ఇంకా ఆ తర్వాత నుంచి వచ్చిన అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకుంటూ రెచ్చిపోతుంది. అయితే తాజాగా ఈ ముద్దుగుమ్మ ఇన్స్టాగ్రామ్లో వేదికగా కొన్ని ఫోటోలు ఫుల్ వైరల్గా మారాయి. ముఖ్యంగా స్లీవ్లెస్ డ్రెస్సులో సోకులన్నీ చూపిస్తూ తెగ రచ్చ చేస్తుంది. ఆమె ఫోటోలు చూసిన నెటిజన్స్ అంత పెద్ద ఎత్తున లైక్లు, కామెంట్లు చేస్తూనే ఉన్నారు. అందంగా ఉన్నావు, అదిరిపోయావు, హాట్నెస్ ఓవర్లోడెడ్ అంటూ చెప్పుకొస్తున్నారు. మీరు కూడా ఒకసారి ఈ ముద్దుగుమ్మ ఫోటోలు చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ధూళిపాల శోభిత మన తెలుగు అమ్మాయి ఫ్రెండ్స్. గూఢాచారి ఇలాంటి సినిమాలు చేసింది కానీ చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉన్న అమ్మాయిని అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకా కొన్ని తెలుగు సినిమాల్లో కూడా నటిస్తుంది, అట్లానే బాలీవుడ్లో నటిస్తుంది. హాలీవుడ్ టైప్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ చేయాలంటే తనకి ఇష్టమంట. చూద్దాం ఫ్రెండ్స్, హాలీవుడ్లో కూడా తనకి అవకాశాలు వస్తాయో లేదో. అట్లనే మిస్ ఇండియా, మిస్ యూనివర్స్ పోటీల్లో కూడా తను పాల్గొనింది, మిస్ ఇండియా అయ్యింది. శోభిత గురించి ఇంకా చాలా వివరాలు ఇంకో వీడియోలో తెలుసుకుందాం friends. Please subscribe the channel.